గణనాయక అష్టకం పఠిస్తే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తాము. తలిచిన కార్యమంతా విజయం చేకూరుతుందని చెబుతారు. శివాష్టకం స్తోత్రం పఠించడం వల్ల శివుని అనుగ్రహం పూర్తిగా కలిగి ఉంటాము. అదేవిధంగా ఆదిత్య హృదయం అయితే ఆరోగ్యం, ఉద్యోగం సిద్ధిస్తాయి. శ్రీ రాజరాజేశ్వరి అష్టకం పఠించడం వల్ల సర్వవాంఛా సిద్ధి కలుగుతుంది. శ్రీ అన్నపూర్ణ అష్టకం పఠించడం వల్ల ఆకలి దప్పికలకు అంటే అన్నపానాలకు ఎటువంటి లోటుండదు అని అర్థం. కాలభైరవ అష్టకం పఠించడం వల్ల ఆధ్యాత్మిక జ్ఞానం, అద్భుత జీవనం కలుగుతుంది. అదేవిధంగా దుర్గా అష్టోత్తర శతనామం పఠించడం వల్ల భయహరం జరుగుతుంది, భయాలన్నీ తొలగిపోతాయి. విశ్వనాథ అష్టకం వల్ల విద్యలో విజయం సాధిస్తాము. సుబ్రహ్మణ్య అష్టకం వల్ల సర్పదోష.